Mangalagiri Damarla Nancharamma ప్రాంగణంలోని పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం కార్యాలయంలో సంఘం ఆధ్వర్యాన మంగళవారం సంఘం నాయకులు, పద్మశాలీయ ప్రముఖులు ఆర్థిక సహకారంతో ఎంబీబీఎస్ సీటు సాధించిన స్థానిక పేద విద్యార్థిని వెనిగళ్ల సాహిత్యకు డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. సంఘం ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి నాయకుల ద్వారా సాహిత్యకు నగదు సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, రామనాథం పూర్ణచంద్రరావు, గంజి రవీంద్రనాథ్, జొన్నాదుల భిక్షారావు, బిట్రా భాస్కర్రావు, దామర్ల ప్రసాద్, తేడా త్రిమూర్తులు, జొన్నాదుల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో వెనిగిళ్ల సాహిత్య రామ్మోహన్ రావు గారు కుమార్తె, ఈ అమ్మాయి గుంటూరు మెడికల్ కాలేజీలో ఫ్రీ సీటు ఎనిమిది వందల ర్యాంకుతో సాధించింది. ఈ అమ్మాయికి ఆర్థికంగా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని ప్రోత్సహిస్తానికి ఈ రోజున mangalagiri పట్టణంలోని మా యొక్క సభ్యులు, మిత్రులు, సంఘం సభ్యులందరం కూడా కలిసి సుమారు డెబ్బై వేల రూపాయలను ఆ అమ్మాయికి ఆర్థిక సహాయంగా ఇస్తా ఇచ్చాము. మరి దీనికి దామర్ల కుబేర స్వామి పదివేలు, గంజి చిరంజీవి రవి రవీంద్ర గారు చిరంజీవి గారు పదివేలు, తాటిపాము లక్ష్మీ పెరుమాళ్ళు గారు పదివేలు, దివి రాము గారు పదివేలు, దామర్ల శోభన్ బాబు గారు పదివేలు, మునగపాటి సురేష్ గారు పదివేలు, మునగాల విఠలరావు గారు ఐదు వేలు, మునగాల శివప్రసాద్ గారు ఐదు వేలు, మొత్తం డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఆ అమ్మాయి బాగా చదువుకొని మరి మంగళగిరిలో మంగళగిరికి దేశానికి కూడా గర్వకారణంగా మంచి ఉన్నతిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ అమ్మాయికి ప్రోత్సాహకంగా మనం సహాయపడాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మా సంఘ మిత్రులందరూ కలిసి ఆ అమ్మాయికి ఒక డెబ్బై వేల రూపాయలు సహాయం చేయటం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆ అమ్మాయికి కూడా భవిష్యత్తులో ఆ అమ్మాయి డాక్టర్ అయ్యి మన ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత వారందరికీ కూడా ఆ అమ్మాయి సేవలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ అమ్మాయికి కూడా చెప్తూ మరి మా సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి భార్గవపేట చెందినటువంటి వెనిగండ్ల రామ్మోహన్ రావు వారు ఆర్థికంగా చాలా మరి చితికిపోయి ఉన్నారు. వారి కుమార్తె సాహిత్య మరి గుంటూరు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీటు సాధించింది. చాలా గొప్ప విషయం. ఆల్ ఇండియా లెవెల్లో ముప్పై ఆరో ర్యాంకు ఆ అమ్మాయి సాధించింది. అలాగే మన స్టేట్లో ఒక ఎనిమిది వందల ర్యాంకు మరి సాధించింది.
అభినందిస్తున్నాం. మరి ఇటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ వారి కుటుంబాల్లో ఎంతోమంది మరి ఆర్థికపరమైన ఇబ్బందులతో వెనకడుగు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా సహకరించడం గొప్ప విషయం. ఇటు mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం కాకుండా కొంతమంది మరి ప్రముఖులు కూడా ఈ సహకారంలో మరి వారి చేయూతను అందించారు. వారందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున గుంటూరు మెడికల్ కాలేజీలో ఫ్రీ సీటు వచ్చిన వెనిగళ్ళ సాహిత్యకు mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున ఆర్థిక సహాయం అందజేశాం. అలానే ఆ పాపకి భవిష్యత్తులో కూడా మేము అండగా ఉంటామని మా సంఘం తరపున తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయి బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.